ఎవరా కడియం శ్రీహరి గారు? బీఆర్ఎస్ పార్టీలో, ఆనాటి టీఆర్ఎస్ పార్టీలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిండు, మంత్రిగా పనిచేసిండు. పొన్నాల లక్ష్మయ్య గారు పార్టీ మారినప్పుడు, పొన్నాల లక్ష్మయ్య గారు పార్టీ మారినప్పుడు ఆయన మీద ఆయన మాట్లాడిన ఆయన మీద మాట్లాడిన మాటలు కొంచెం జరిగాయి. ఆయన గురించి మాట్లాడిన మాటలు ఏంటంటే, తనివి తీరా అనుభవించి, తనివి తీరా అన్ని పదవులు అనుభవించి పార్టీ ద్వారా పెద్దవాడివై ముసలితనంలో ఈ పార్టీ మారుతున్నావు తు అని ఉంచిండు. నేను అంటున్నా, మరి కడియం శ్రీహరి గారి వయసు ఎంత? మరి కడియం శ్రీహరి గారి గారు ఏ పార్టీలో ఉన్నాడు, ఏ పార్టీలో పదవులు అనుభవించిండు, చేర్చుకున్నామని చెప్పి నేను అడుగుతున్నా. వాళ్ళు నువ్వు ఎట్లా చేర్చుకున్నావు? దీనికి సమాధానం చెప్పే దమ్ముందా నీకు? ఇంకా ఈయననే కడియం శ్రీహరి గారు దళిత బిడ్డ కాదని, కడియం శ్రీహరి గారు దొంగ సర్టిఫికేట్ మీద చలామణి అవుతుండని నేను మాట్లాడలే, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఆనాడు కడియం శ్రీహరి గారి గురించి మీరు మాట్లాడిన మాటలు మరొకసారి విని అది నిజమే అయితే నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో ఒక్క మాదిగ బిడ్డకైనా, ఈ రాష్ట్రంలో మూడు పార్లమెంట్ సీట్లుంటే ఒక్క మాదిగ బిడ్డకైనా నువ్వు పార్లమెంట్ సీట్ ఇచ్చినవా అని చెప్పి అడుగుతా ఉన్నా. రెండోది అడుగుతా ఉన్నా, ఒకవేళ కనుక నీవు ఆనాడు మాట్లాడిన మాటలు ఈయన దళిత బిడ్డ కాదని దొంగ సర్టిఫికేట్ మీద చలమని అవుతుండని నీవైతే ఆనాడు వాదించినవో అది నిజమే అయితే ఎట్లా నువ్వు వరంగల్ పార్లమెంట్ సీటుకి వారిని రికమెండ్ చేస్తున్నావో చెప్పే దమ్ము మీకుందా అని చెప్పి మళ్ళీ అడుగుతున్నా. ఇది వాళ్ళ కథ. ఎన్ని మాట్లాడు పార్టీ రాజీనామా చేయకుండానే, పదవికి రాజీనామా చేయకుండానే ఆనాడు నాకు తెలిసి తెలుగుదేశంలో గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు వారు రాజీనామా చేయకుండానే మంత్రి పదవి వచ్చింది, మంత్రి పదవి వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో గెలిచిన నుండి ఇద్దరు, ఒకరు సబితా ఇంద్రారెడ్డి గారు, వారు కూడా పార్టీకి రాజీనామా చేయకుండానే మంత్రి పదవి వచ్చింది. టెక్నికల్గా ఏదైనా చెప్పొచ్చు గాక. ఇవాళ నేను అడుగుతున్నా, ఆనాడు నువ్వు అన్న మాట ఏంది? కొంతమంది చిల్లరగాళ్ళు ఇట్లా పార్టీలు రాజీనామా చేయకుండా మారిండ్రు, వాళ్ళు వాళ్ళు పిచ్చి కుక్కల్లేగా, పిచ్చి కుక్కల్ని ఎట్లయితే కొడతారో, రాళ్లతో కొట్టి చంపుతారో గట్లనే కొట్టి చంపాలని చెప్పినావు కదా, మరి నువ్వెట్లా చేర్చుకుంటివి? రాజీనామా చేయకుండానే నువ్వెట్లా చేసుకున్నావు దానం నాగేందర్ గారిని? ఎట్లా పార్లమెంట్ అభ్యర్థి పెట్టినావో దీని మీద తెలంగాణ ప్రజలారా నేను మీకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఎన్నికల ముందు, ముఖ్యమంత్రి కాకముందు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన అనేక మాటలు, అనేక సందర్భాలు, ఇవాళ తాను చేస్తున్న పనులు ఒకసారి బేరీజు వేసుకోమని చెప్పి మనం చేస్తున్నాం. అందుకనే నోరుంది కదా అని నోరుంది కదా అని నలుగురు చప్పట్లు కొడుతున్నారని, నలుగురు కిరాయి మనిషి చేత ఈయనను కొట్టించుకున్నంత మాత్రాన ఏది పడితే అది మాట్లాడితే అన్ని వేళ చెల్లదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.